ప్రత్యుపకారం పొందాలనుకోకు, ప్రత్యుపకారం పొందాలనుకోకు, పరోపకారం వ్యాపారం అనుకోకు. దీని అంతరార్థం గురించి ఆలోచిద్దామా, తెలుసుకుందామా? చాలామంది ఈ రోజుల్లో ప్రత్యుపకారం ఒక మనం సహాయం ఎదుటి వారికి సహాయం చేయడం అంటే, సహాయం చేస్తున్నా అంటే ప్రత్యుపకారం పొందాలనుకునే స్వభావాలు ఎక్కువైపోయినాయి. నీ ఇంటికి వచ్చాం, మీరేమిస్తారు, మా ఇంటికి వచ్చాం, మాకేమి తెస్తారు అనే పద్ధతిలోనే స్వలాభం కోసం ఆలోచించే స్వార్థం పెరిగిపోతున్న రోజులు వచ్చేసి ఒక స్నేహ వాతావరణాన్ని లేదా చేసే దానాన్ని కూడా ఒక వ్యాపార దృక్పథంతో ఆలోచించేటటువంటి పరిస్థితి ఈరోజు మనకు కనిపిస్తుంది. అందుకే పూర్వం ఒక శ్లోకంలో చెప్తారు, నా ధైర్యేన వినా లక్ష్మి, నా శౌర్యేన వినా జయ, నా జ్ఞానేన వినా మోక్ష, నా దానేన వినా యశ. అంటే దానం లేకుండా, ధైర్యం లేకుండా లక్ష్మి ఉండదు, శౌర్యం లేకుండా జయం ఉండదు, జ్ఞానం లేకుండా అంటే జ్ఞానం ఉంటేనే మోక్షం ఉంటుంది, చివరికి దానం చేస్తేనే యశం అంటే కీర్తి లభిస్తుందని. కానీ మనం ఏం చేస్తున్నాం, దానం చేస్తున్నా అంటే ఆ దానానికి రెట్టింపు స్వార్థాన్ని, ఉపకారాన్ని మనం కోరుకుంటూ దాన్ని ఒక వ్యాపార దృక్పథంతో ఆలోచిస్తున్నామే. అది సరి అయినటువంటి పద్ధతి కాదు. చివరికి ఇది ఎంతవరకు వచ్చిందంటే దేవుడిని కూడా బేరమాడుతూ కోరికలు కోరుతూ నువ్వు ఫలానాది చేసి పెడితే నీ హుండీలో ఇంత డబ్బు చేస్తున్నామనే పరిస్థితి వరకు ఈరోజు మనం దిగజారాం. అటువంటి పరిస్థితి రానేకండి. మనకేం తెలుసు, వాడికి తెలుసు. ఆ విషయాన్ని మనం తెలుసుకోవటం లేదు. కాబట్టి ఈ కవిత యొక్క అంతరార్థాన్ని గమనించి వ్యాపార దృక్పథాన్ని మాని మనము ఒక నిస్వార్థమైనటువంటి జీవితాన్ని గడుపుతూ సమాజ కళ్యాణానికి ఉపయోగపడదాం. ధన్యవాద నమస్సులు.
Super super.